Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో టేస్టీగా chicken fry ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఒక్కసారి మసాలా నూరి chicken fry చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. అంత గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఈ chicken fry ఉంటుంది. సో ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక కేజీ chicken తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకొని పెట్టుకోండి. లాస్ట్లో కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి కడిగి పెట్టుకుంటే chicken అనేది నీచువాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారపొడిని వేసి చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకొని ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు మసాలా పొడిని చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఏడెనిమిది ఎండుమిర్చీలని, మూడు యాలకులని, వన్ ఇంచు దాల్చిన చెక్కని, ఐదారు లవంగాలు, చిన్న జావిత్రి, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసి ఇలా తీసుకున్న మసాలాలని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఈ మసాలా అంతా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి చేయాలి. చూడండి, ఇలా మెత్తని పొడిగా గ్రైండ్ చేశాక ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ సాజీరాని, ఒక బిర్యానీ ఆకును వేసి ఇది కొద్దిగా వేగిన తర్వాత పెద్ద సైజులో ఉన్న రెండు ఉల్లిపాయల్ని తీసుకొని వీలైనంత సన్నగా తరిగి పెట్టుకొని ఇందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, మూడు నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసి అంతా కూడా బాగా కలపండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించండి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి chicken అంతా కూడా చక్కగా ఉడికే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించండి. కొద్దిసేపు తర్వాత చూడండి, chicken చక్కగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలిపాక మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరో పది నిమిషాల పాటు chicken అనేది మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, chicken చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కకు దించేసుకోండి. అంతేనండి, tasty and yummy chicken fry ready అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.